ఈరోజు ఎప్పుడు చూడని ఒక ఆలయానికి వెళుతున్నామండి.
అండి
ఎక్కడ ఏమిటంటే ఈ వీడియో ఫుల్గా చూడాల్సిందే. మరి వంద సంవత్సరాల నుండి పూజా కార్యక్రమాలు లేక కొండల్లో ఉన్న ఒక ఆలయం, ఒక మేకలు కాసుకునే ఆయన ద్వారా వెలుగులోకి వచ్చింది ఈ ఆలయం. బాదినేని నరసింహారావు గారు మొక్కపేటకు చెందిన ఆయన చెందిన ఆయన మేకలు కాసుకుంటూ ఇక్కడికి వచ్చి స్వామివారి సంకల్పంతో, సంకల్ప బలమో ఏమో కానీ ఆయనకు వాళ్ళ తాతల ద్వారా స్వయంభూ నరసింహస్వామి ఆలయం ఉండాలని అందరికీ తెలిసినా కానీ పట్టించుకోలేదు.
మక్కపేటకు స్వామివారి
మేకలు మేపుకోవడానికి వచ్చి ఆయన భగవంతుని సంకల్పం ఏమనిపించిందో చుట్టూ ఉన్న కంప చెట్లను మూడు రోజుల పాటు అవన్నీ కొట్టివేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు చేస్తూ దారిని ఏర్పరిచారు. ఆ రోజు నుండి మొదలైంది స్వామివారి మహత్యం. చుట్టుపక్కల ఒక్క బోరు కూడా పడలేదు, ముప్పై బోర్లు వేసినా కానీ. కానీ స్వామివారి ఆలయంలో రెండు బోర్లు వేస్తే ఫుల్ వాటర్ పడ్డాయి. ఆ స్వామినే నమ్ముకున్న బాదినేని నరసింహారావు గారు సిరి సంపదలతో సిరి సంపదలు కలిసి వచ్చాయి. రాను రాను ఆ గ్రామ వాసులందరూ తలా ఒక చెయ్యి వేసి రెండు సంవత్సరాల వ్యవధిలోనే స్వామివారికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. కాదు, స్వామివారికి కళ్యాణ మండపం కూడా కట్టించారు. వారి తీరిన కోరికలతో మొక్కులు చెల్లించుకోవడానికి ప్రతిరోజు వస్తున్న భక్తులు. ఇక్కడే స్వయంభూగా వెలిసిన వినాయకుడు. ముందుగా వినాయకుడిని దర్శించుకోవాలి. అంతేకాదండి, వారు కట్టించిన ఈ కళ్యాణ మండపంలో ఈ సంవత్సరం అరవై ఐదు పెళ్లిళ్ళు కూడా జరిగాయి.
ఈ స్వామివారి
మహత్యం గురించి గ్రామ ప్రజలు కథలు కథలుగా చెప్పడం జరుగుతుంది. మొక్కపేట వాసులే ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. లోపల గుహలో ఉన్నారు చూడండి. నరసింహస్వామి వారు ఎక్కడైనా వెలిసినా గుహలోనే వెలుస్తారు కదా, అక్కడికి కూర్చుని వెళ్ళాలన్నమాట. వారు ఉన్నారు కదా, బయటకు వచ్చిన తర్వాత మేము వెళ్తామని ఈలోపు పక్కన ఉన్న ఇటు పైకి మెట్లు ఎక్కి వచ్చాము. ఇక్కడ కూడా గుహలాగా ఉంటే మా సాయి చూస్తున్నాడు ఏముందని. స్వామివారి వెనక భాగమేనండి అది. ఇంకా అక్కడ చూసుకుని యువతలకు వచ్చామా. ఇదంతా వ్యూ అండి. అక్కడ నుంచి చూస్తే చల్లటి గాలి వీస్తుంది. ఎంత ఎండ ఉన్నా కానీ ఇక్కడ చల్లగా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడ వాతావరణం అంతా ప్రశాంతంగా హాయిని కలిగిస్తుంది.
ఎంత
ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం కూడా స్వామివారిని దర్శనం చేసుకుందామా. శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అంటూ ఒక్కసారి మనసారా భక్తితో నమస్కరించుకుని స్వామివారిని దర్శనం చేసుకుందామండి. స్వయంభూగా వెలిసిన నరసింహ స్వామివారు. లోపల గుహ అంతా ఈ విధంగా అయితే ఉందండి. ఎంతోమంది భక్తులు ప్రతిరోజు వచ్చి నిత్యం పూజలు చేస్తున్నారు స్వామివారికి. చూడండి, ప్రసాదాలు, కొబ్బరికాయలు కూడా కొట్టారు. పసుపు కుంకుమ వేసి అగరబత్తీలు ఇంకా ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు. ఇంతటి మహత్యమైన ఆలయం ఎక్కడా చెప్పలేదు కదా అడ్రస్. జగ్గయ్యపేట నుండి చిల్లకల్లు పెనగంచిప్రోలు వెళ్తుంటే, అంటే మొక్కపేట వెళుతుంటే మనం లెఫ్ట్ సైడ్ ఆర్చి ఉంటుందండి. ఆ ఆర్చి నుండి పొలాల్లో లోపలికి వెళ్ళాలన్నమాట. చిల్లకల్లు నుండి వెళుతుంటే లెఫ్ట్ సైడ్ అనమాట మొక్కపేట వెళ్తుంటే మనం స్వామివారిని దర్శించుకొని ఇక్కడ నుండి తిరుమలగిరి కూడా వెళ్ళొచ్చండి మనం.
ఈ స్వామివారిని
యశు వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. సాయి యశు గుళ్ళో దర్శనానికి వెళ్ళారండి. నేను ముందుగా దర్శనం చేసుకొని మా బుడ్డి తల్లిని తీసుకొని బయటకు వచ్చాండి. లేదంటే వాళ్ళని కూడా దర్శనం చేసుకొని ఇది బయటికి వెళ్ళిపోదామంటుంది, పూజ కూడా చేయని ఇది అనమాట.
అయ్యగారేమో
గోత్రనామాలు చెప్తారు కదా, ఈ లోపల మా బుడ్డి తల్లి ఏడుస్తుందండి. వాళ్ళనన్నా చేయించుకొని నేనైతే బయటకు వచ్చేసాను. వాళ్ళైతే ప్రసాదాల కింద పులిహార ప్యాకెట్లు తెచ్చారండి. ఆ పులిహార అయితే ఎంత బాగుందండి. తలా ఒక ప్యాకెట్ అయితే తినేసాము. ఇక్కడ నుండి కిందకి వెళ్తుంటే ఈరోజు ఇక్కడ అన్నదానం అంటే ప్రతిరోజు అన్నదానం జరుగుతుందంటండి. అంటే నాకు తెలియదు ఎప్పటి వరకు తిరుమలగిరిలో కూడా నిత్య అన్నదానం అని, అది చూద్దామని వెళ్తున్నాము. ఈరోజు మేము ఇంటి అంటే ఇక్కడ నుంచి మేము మక్కపేట నరసింహస్వామి ఆలయానికి వెళ్ళామండి. ముందుగా తిరుమలగిరి వచ్చాము. కానీ మీరైతే ముందుగా మక్కపేట వెళ్ళి అక్కడ నరసింహస్వామిని చూసుకొని ఇలా తిరుమలగిరి వస్తే బాగుంటుందని నేను వీడియో ఇలా రివర్స్లో పెట్టానండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.